ఇవ్వాలి కనీస వేతనం. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
పరిష్కరించాలి అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ సమస్యలు వెంటనే. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ సమస్యలు వెంటనే. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ సమస్యలు వెంటనే. రావాలి కలెక్టర్ గారు వెంటనే బయటికి. కలెక్టర్ గారు వెంటనే బయటికి. జిందాబాద్, జిందాబాద్.
కేంద్రాలలో ఇవ్వాలి ట్యాబ్లను వెంటనే. ఇవ్వాలి ట్యాబ్లను వెంటనే. అంగన్వాడీలపై పని
పోరాడతాం, పోరాడతాం. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ సమస్యలు పరిష్కరించేంత వరకు. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ సమస్యలు పరిష్కరించేంత వరకు. ప్రభుత్వం వైఖరి.
జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. పోరాడతాం, పోరాడతాం. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్ సమస్యలు పరిష్కరించేంత వరకు. అంగన్వాడీ
ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. మేము వానలోన మేము పరిష్కరించాలి కలెక్టర్ గారు వెంటనే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి. డిడబ్ల్యూఓ గారు అంగన్వాడీల సమస్యలను వెంటనే. కనీస వేతనం 26,000 రూపాయలు. ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో. ఫేస్ క్యాప్చర్ విధానాన్ని, ఫేస్ క్యాప్చర్ విధానాన్ని, అంగన్వాడీలకు ట్యాబ్లు, అంగన్వాడీ బిఎల్ఓ డ్యూటీలను వర్ధిల్లాలి. అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ వర్ధిల్లాలి. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ వర్ధిల్లాలి. ఇప్పుడు ఇచ్చిన డిపార్ట్మెంట్ ఫోన్లు సరిగ్గా పనిచేయట్లేవు. ఆ ఫోన్లు పనిచేయకపోను సొంత ఫోన్లో చేసినా కానీ యాప్లో ఫేస్ క్యాప్చర్ విధానం కావట్లేదు పూర్తిగా. మెమోలు ఇస్తామంటే మనకు సరైన పరికరాలు ఇచ్చి చేసినా బాగుంటుంది. ఇలాంటి ఒత్తిడిని చాలా ఇబ్బందులు అవుతున్నాయి అనమాట. ఇలాంటి ఒత్తిడిని ఆపాలి. మనకు ట్యాబ్లు ఇవ్వాలి ఖచ్చితంగా. ఈ అన్ని
అక్కలు చూస్తుంటే వాళ్ళ వయసు దాదాపు 60 ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే దాదాపు 40 ఏళ్ళ నుంచి ఆయాగా చేరినటువంటి వాళ్ళు ఉన్నారు, 40 ఏళ్ళ నుంచి టీచర్గా చేరినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా కష్టాలు బాధలు అంతా అనుభవించేసి ఈరోజు ఒక ఆయాకైతే 7,000 చిల్లర వస్తూ ఉన్నాయి. తర్వాత అంగన్వాడీ టీచర్కి అయితే 13,500 రూపాయలు జీతం వస్తున్నది. మనం మన లెక్కన చూసుకున్నప్పుడు వీడితోని ఒక సామాన్యమైనటువంటి మానవుడు కానీ కుటుంబం కానీ బతికే పరిస్థితి ఉందంటే లేదు. ఉట్టిగా చెప్పాలి, సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సమాన పనికి సమాన వేతనం, కనీసం ఒక కుటుంబం బతకడానికి, ఒక వ్యక్తి బతకడానికి 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ దీన్ని అమలు చేయకుండా కొట్లాడినప్పుడల్లా 500 పెంచుకుంటూ, ఇంకా కొట్లాడితే 1000 రూపాయలు పెంచుకుంటూ 600 కాంచి మూలు పెడితే ఇప్పుడు 13,500 600 రూపాయల జీతం కాడికి మనం వచ్చినాం. ఇదంతా ఉట్టిగా రాలే, మన మీద దయతో రాలే, మన మీద ప్రేమతో రాలే, మన బాధలు చూసి ఏం అర్థం చేసుకుని వాళ్ళు రాత్రి రాత్రి కలలు కానీ మనకి వేతనాలు ఇవ్వలే. దెబ్బలు తిన్నాం, జైలుకు పోయినాం, గుర్రాలతో తొక్కించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. జుట్లు జుట్లు పట్టుకుని మనకి పోలీసు వాళ్ళు గొడవ పెట్టింది కూడా ప్రభుత్వమే. పోలీసు వాళ్ళ జుట్టు మనం బట్ట, మన జుట్టు వాళ్ళు బట్ట, గంటలతో గంటల వరకు ఇంత జుట్టు ఊడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక తట్టుకోలేక వాళ్ళ దగ్గర ఏం ఆయుధం ఉంటుందంటే మనం తీసుకుపోయి జైలు పెట్టేది ఒకటే కదా, వాళ్ళ చట్టం వాళ్ళ చేతిలో ఉంది. కానీ వాళ్ళు తీరా ఆలోచిస్తే మనోళ్ళే కదా, మన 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 కుటుంబాలే కదా, మన పిల్లలే కదా, మన పేదల నుంచి వచ్చినటువంటి ఉద్యోగం. మనకు కానిస్టేబుల్ పోస్ట్ వచ్చింది, మనకు ఎస్ఐ పోస్ట్ వచ్చింది. వాళ్ళ మాట్లాడినా ఏం చేస్తారంటే బర్త్డేకి కూడా వాళ్ళే చేయాలట, అంటే కేక్ వాళ్ళే తేవాలట, వాళ్ళకి అన్ని రకాల వేదిక ఏర్పాటు చేయాలట, అన్ని రకాలుగా వాళ్ళు హ్యాపీ బర్త్డే అంటే తల్లిదండ్రులు చెప్పరు కానీ ముందు మనం చెప్పాల్సిన పరిస్థితి వస్తున్నది. అట్లానే అనేక రకాల అనుకున్నటువంటి బలం మనం విడివిడిగా పోతే ఏంటంటే వాడు విడివిడిగా పోతే మనం చీల్చి మనల్ని ఏం చేస్తాడు, మనం చీల్చి మనం పోరాటం చేయకుండా, మనం అడగకుండా, ప్రశ్నించకుండా, మనల్ని ఉద్యమాలు చేయకుండా చేసే ప్రయత్నం కూడా చేస్తాడు. కేసీఆర్ మనకేం చెప్పిండు, తెలంగాణ వస్తే మన బతుకులు మారితే, తెలంగాణ వస్తే మేము ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తా, తెలంగాణ వస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులన్న పదవి లేకుండా చేస్తా, అవుట్ సోర్సింగ్ అనే విధానమే లేకుండా చేస్తా అని చెప్పేసి అన్నాడు. అప్పుడు మనం ఏమనుకున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, బీడీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, బీటెక్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంఏలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ప్రభుత్వం గారు వస్తే మా జీవితాలు మారుతాయని చెప్పేసి మనం అనుకొని చాలా మంది కూడా సకల జనుల పోరాటం కాలం పడితే అనేక ఉద్యమాలలో అంగన్వాడీ టీచర్లు ముందున్నారు. టీఆర్ఎస్కి నుండి మేము రావడం ఎక్కడ దాకా మన శక్తిని, మన ఐక్యతని, మన నినాదాలను బలహీనపరిచిన పనిచేసిన వాడు అంటే కేసీఆర్. ఇక కేసీఆర్ పోతే మన ఆటలు సాగితే మన ఐక్యంగా ఉండొచ్చు, ఉద్యమాలు చేయొచ్చు, పోరాటం చేయొచ్చు, మన ప్రభుత్వం మీద ఏ రకంగా ఒత్తిడి చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. మనం ఎన్నికల ముందు కలెక్టరేట్ ముట్టడిల కార్యక్రమం చేసినాం, సమ్మెలు చేసినాం. సమ్మెలు చేసే కాడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అన్నోడు వచ్చిండు, ఎమ్మెల్యే పోటీ చేశాడు వచ్చిండు, సర్పంచ్ పోటీ చేశాడు వచ్చిండు. నేను రాకుండా నాకు సీట్ మన టికెట్ నాకే ఇస్తానన్నాడు, వచ్చిండు, అన్నం పెట్టిర్రు, మన చికెన్ తీసుకొచ్చి పెట్టిర్రు. కొన్ని ప్రాంతాలలో అంటే గ్రామ పంచాయతీ కార్మికులు పెట్టిర్రు. అట్లా మరి మన దగ్గరకు వచ్చిర్రో రాలే నాకు తెలియదు. పెట్టేం చేసిన మేము వస్తే 18,000 రూపాయలు జీతం లేకుండా మీకు చేస్తామని చెప్పేసి అన్నారు. పక్కా భవనాలు నిర్మిస్తామని చెప్పేసి అన్నారు. మనందరికి అంగన్వాడీ అద్దె కొంపలు ఉండాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ కాక వస్తే ఖచ్చితంగా పక్కా గృహాలు కట్టిస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఉన్న గృహాలు, మనం ఉన్న బిల్డింగ్లన్నీ కూడా శిథిలావస్థలో పోయినాయి. బాత్రూమ్స్ లేవు, టాయిలెట్లు లేవు, డోర్లు లేవు, మరమ్మతులు చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అక్కడున్న సర్పంచ్ గారు వాడు పెట్టిన ఖర్చులు, ఎన్నికల ముందు ఖర్చులు పెట్టిన దాన్ని గీక్కోవడానికే సర్పంచ్ తప్ప మన గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. జిల్లాలో ఇప్పటిదాకా ముక్కలు ముక్కలుగా విడిపోయినటువంటి మన ఏ మండలానికి ఆ మండలం, ఏ సెక్టార్కి ఆ సెక్టార్, ఏ ప్రాజెక్టుకి ఆ ప్రాజెక్టు విడిపోయినటువంటి వాళ్ళందరం కూడా ఒక జిల్లాని యూనిట్గా చేసుకొని ఎలా అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఖబర్దార్ ప్రభుత్వమా మా సమస్యలు పరిష్కరిస్తావా లేదా. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. మన ఊరు వాళ్ళందరూ మనకు తెలుసు, ఏ ఊర్లో ఏ బజార్లో ఏ ఓటు ఎవరికి వేస్తారనే విషయం తెలుసు. మన సమస్యలు కాక పరిష్కారం పోతే స్థానిక సంస్థల ఎన్నికలలో మనం ఎవరు కూడా మీరు అనుకున్నటువంటి వాళ్ళు గెలవరని కూడా చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే బిఓలు డ్యూటీలు చేసి వచ్చినాం మనం చాలా మంది కూడా.
ఇస్తాం మేడం, ఒక్క నిమిషం అంటారు, ఒక నిమిషం కూడా వద్దు. ఒకే మాట ఒక్క మాట, ఒక్క మాట మాకేంటంటే మాకు
రాసిర్రు కదా అన్ని. తొందరగా.
స్వప్న అమ్మ, స్వప్న స్వప్న ఒక్కదాని రాలేరా?
కావాల్సింది పక్కా ప్రీ ప్రైమరీ మాకే మేడం. మేడం, ప్రీ ప్రైమరీ మాది మాకే ఇవ్వాలి, అదొక్కటి రాసాము. మళ్ళీ మేడం పే స్కేల్ సరికి మాత్రం మాకు పక్కా ట్యాబ్ ఇచ్చే వరకు ఈ సమస్య మేడం,
సరే, ఫోటో దిగండి. ఎవరు ఫోటో
మేడం ఇటు తిరగండి మేడం.
పక్కా ఈ సమస్య
అక్క మేడం ఇటు ఉండండి
అందులో రాసిర్రు కదా, నేను అన్ని రాస్తానమ్మా కమిషనర్కి.
రాసాం మేడం, రాసాం మేడం. పక్కా ట్యాబ్ ఉంటే ఏ రోజు వరకు ఆ రోజు.
అక్క, ఇటు ఇటు మళ్ళీ.
ధనలక్ష్మి అంగన్వాడీ టీచర్ని. మేము అంగన్వాడీ ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి కూడా ఇప్పుడు 1975లో స్టార్ట్ అయ్యిందండి. ఇప్పటి వరకు పోల్చుకుంటే కూడా వేతనం టీచర్కు 13,650 ఉంది, ఆయాకు 7,800 రూపాయలు ఉన్నాయి. ఎలాంటి టీఏడిఏలు లేవు. గ్యాస్ ఖర్చులు కూడా ఇప్పుడు మేము తగినంత గ్యాస్ ఖర్చులు లేవు. కూరగాయ బిల్లులు కూడా ఇప్పుడు తగిన ధరలకు అనుగుణంగా లేవండి. మరి దానికి కొంత ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది అంటే ప్రీ ప్రైమరీ విద్యను వేరే వేరే విధంగా వాలంటీర్ల ద్వారా నడిపిస్తామని ప్రకటన చేసిందండి. ఇంతకాలంగా ఇన్ని సంవత్సరాలుగా తక్కువ వేతనంతో 0 నుండి మొదలు పెడితే 6 సంవత్సరాల పిల్లల వరకు విద్య నేర్పుతున్న మేము ఈరోజు మా పరిస్థితి ఏంది? ఆ ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలండి. అంగన్వాడీ ఖాళీ పోస్టులు ఆయాలు లేక టీచర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. టీచర్ పని ఆయా పని చేసుకోలేక టీచర్ పోస్టులు ఆయా పోస్టులు భర్తీ చేయాలండి. కనీస వేతనం ఇవ్వాలండి. ఇప్పుడు మా కనీస వేతనం లేదు. రోజు ధరలకు అనుగుణంగా బ్రతకలేని పరిస్థితి ఉంది. మేము ఈరోజు రోడ్డును కూర్చొని పోరాటం చేయవలసిన పరిస్థితి ఏర్పడిందండి. వెట్టి చాకిరి విధానం అయిపోయిందండి అంగన్వాడీ వ్యవస్థ. ఆ రోజు బ్రిటిష్ కాలంలో చేసిరంటే అది వేరండి. ఈ రోజు మన ప్రభుత్వం మన భారతదేశంలో కూడా ఒక స్త్రీని గౌరవించవలసిన భారతదేశంలో ఎంత దేశానికి అపురూపమైన పిల్లల్ని తీర్చిదిద్దే మేము ఈరోజు అంగన్వాడీ టీచర్లుగా రోడ్డున పడే వ్యవస్థను తీసుకొచ్చారండి. కాబట్టి మా గురించి ప్రజలు అందరూ ప్రభుత్వం ఆలోచించి మాకు సహకరించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలండి. కనీస వేతనం ఇవ్వాలండి. ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీలోనే నిర్వహించాలండి. మరియు ధరలకు అనుగుణంగా కూరగాయ బిల్లులు కానివ్వండి, గ్యాస్ బిల్లులు పెంచాలండి. ఫేస్ క్యాప్చర్ విధానము సరైన ట్యాబులు ఇవ్వలేదండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కలిసి కలెక్టరేట్ ఎదుట ధర్నాకు మేము సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నాకు వచ్చినామండి. మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని మా యొక్క మనవండి.
యాకలక్ష్మి, సూర్యాపేట జిల్లా అంగన్వాడీ యూనియన్ ప్రధాన కార్యదర్శిని. అట్లాగే ఇక్కడ సూర్యాపేట జిల్లాలో అనేక సమస్యలు అంగన్వాడీలకు ఉన్నాయి. ఫేస్ క్యాపిటల్ అని పెట్టేసి ఇవాళ ఫోన్లు పనిచేయనటువంటి విలేజ్లు, తండాలు, అట్లాంటి ఏరియాలలో ఫోన్ పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. అయితే వాళ్ళ పిల్లల ఫోటోలు తీసి పంపిస్తేనే అక్కడ సిడిపిఓలు కానీ పీడీలు వీళ్ళందరూ కూడా అక్కడ నడుస్తుంది కేంద్రం అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ ఫేస్ క్యాపిటల్ కు సంబంధించిన ఫోన్ యాప్లను మాత్రం వెంటనే తగ్గించాలి. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రీ ప్రైమరీ స్కూళ్లను రద్దు చేసే విధంగా వేరే వాళ్లకు ప్రభుత్వ పాఠశాలకు అప్పచెప్పడమా లేకపోతే విద్యా వాలంటీర్లకు అప్పచెప్పడమా చేయడం జరుగుతున్నది. 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లల వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి పిల్లల్ని అంగన్వాడీ కేంద్రాల్లోనే విద్య బోధన చేయడానికి మనం ఈ సిఐటి ఆధ్వర్యంలో ధర్నా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు 3 సంవత్సరాల నుంచి చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలంతలకు రక్తహీనత తగ్గిపోవడానికి కారణం, స్త్రీ శిశు మరణాలు పెరగకుండా ఉండడానికి కారణమైనటువంటి అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్స్ కి కనీసం వాళ్లకు ఇచ్చేటువంటి వేతనం ఇవ్వకుండా, వాళ్ళకి ఇచ్చేటువంటి భవనాలు ఇవ్వకుండా, వాళ్ళకి ఇచ్చేటువంటి సౌకర్యాలు కల్పించకుండా, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం లేదు, చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. 10,000 20,000 ఇస్తా ఉన్నారు. వాళ్ళు రిటైర్మెంట్ అయితే 5 లక్షల రూపాయలు వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు ఏ మాత్రం కూడా అంగన్వాడీలను ప్రభుత్వం ఏ రకంగా ఉపయోగించుకుంటుందో మనందరికీ గ్రామాలలో తెలుసు. అనేక సర్వేలు చేస్తా ఉన్నారు, పిల్లల సర్వే, ఓటర్ సర్వేలు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ అధికారులు వచ్చినా గానీ అంగన్వాడీలు ఎక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళందరినీ పిలిపించుకొని అంగన్వాడీల ద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది రద్దు చేయాలి. ఈ ఫేస్ క్యాపిటల్ కి సంబంధించిన యాప్లను రద్దు చేయాలి. వాళ్ళకు సంబంధించిన పెద్ద ల్యాప్టాప్లను అంగన్వాడీ కేంద్రాల్లో పెట్టండి. అవన్నీ కూడా ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత నిర్వహించకుండా వాళ్ళ మీద పని ఒత్తిళ్ల భారాలు తీసుకొచ్చి వాళ్ళను పాపం అన్యాయంగా వాళ్ళు బీపీ షుగర్లకు లోన్ అవుతా ఉన్నారు. వాళ్ళ సమస్యలు వెంటనే ఏదన్నా చిన్న సమస్య వచ్చినా, పెళ్లిలైనా, పేరెంటాలైనా, ఎవరికైనా ఆ బాధ్యతలలో పోతారు. కుటుంబాలలో బంధువుల పెళ్లిళ్ళ పేరెంటాలకు పోతారు.